ఓం నమో నారాయణాయ, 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 ఓం నమో నారాయణాయ. నేను చెప్పినట్టుగా ఇక్కడ మోక్షగుండం, ముక్తిగుండం అని చెప్పి ఉంటాయని చెప్పాను కదా, ఒకసారి అవి కూడా చూద్దాం. చూసే ముందర మీకు ఇంకొక విషయం నేను చెప్పాలండి. ఆ హ్యాండ్స్ అయితే మొత్తం స్పర్శ కోల్పోయి మనం అంటూ ఉంటాం కదా, అసలు ఆ తిమ్మిర్లు అలాంటివి వచ్చినప్పుడు స్పర్శ ఉండదు అని చెప్పి అంటాం కదా. నిజంగా నాకైతే అసలు గిచ్చినా కూడా స్పర్శ తెలియట్లేదు, యాక్చువల్గా స్పర్శ కోల్పోయింది హ్యాండ్ అయితే. ఆ కానీ ఇక్కడ ఈ ఈ యొక్క ప్రాసెస్ అంతా కూడా మనం ఆచరించడం వల్ల నూట ఎనిమిది దివ్య దేశాలలో స్నానం ఆచరించిన ఫలితం మనకు కలుగుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా ఖచ్చితంగా మీరు ఈ పవిత్ర జలాన్ని ప్రోక్షణ చేసుకోండి, వీలైతే స్నానం ఆచరించండి.